గ్లోబల్ సౌత్ ని పట్టించుకోవాలి. ఏ చర్చలకైనా అప్పుడే సార్థకత జీ-20 శిఖరాగ్ర సదస్సులో మోదీ. ప్రపంచవ్యాప్తంగా పలుచోట్ల కమ్ముకున్న యుద్ధ మేఘాలు దక్షిణార్ధ గోళ గ్లోబల్ సౌత్ దేశాలను అతలాకుతలం చేస్తున్నాయని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఫలితంగా ఆహార, ఇంధన, ఎరువుల సంక్షోభాలతో అవి సతమతమవుతున్నాయని ఆవేదన వెలిబుచ్చారు. వాటిని తక్షణం పరిష్కరించడంలో జీ-20 కూటమి ప్రధానంగా దృష్టి సారించాలని సూచించారు. గ్లోబల్ సౌత్ సవాళ్లు, అవసరాలకు ముందుగా పెద్దపీట వేయాలి. అప్పుడు మాత్రమే జీ-20 జరిపే ఏ చర్చలైనా, తీసుకునే ఏ నిర్ణయాలైనా ఫలవంతం అవుతాయి అని స్పష్టం చేశారు. 2 రోజుల జీ-20 శిఖరాగ్ర సదస్సు బ్రెజిల్లోని రియో డిజనీరోలో సోమవారం మొదలైంది. తొలిరోజు సదస్సునుద్దేశించి ఆకలి, పేదరికంపై పోరు, సోషల్ ఇంక్లూజన్ అంశంపై మోదీ ప్రశంసించారు. గ్లోబల్ సౌత్ సమస్యలు, సవాళ్లను ప్రధానంగా ప్రస్తావించారు. ప్రజా ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ గత ఏడాది ఢిల్లీలో జరిగిన జీ-20 సదస్సులో పలు నిర్ణయాలు తీసుకున్న వైనాన్ని గుర్తు చేశారు. గ్లోబల్ సౌత్కు ప్రాధాన్యం పెంచే చర్యల్లో భాగంగా ఆఫ్రికన్ యూనియన్కు జీ-20లో శాశ్వత సభ్యత్వం కల్పిస్తూ ఢిల్లీ శిఖరాగ్రం నిర్ణయం తీసుకుంది. అన్ని దేశాలను కలుపుకుపోయేలా సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు ప్రాధాన్యమివ్వాలని నిర్ణయించింది. ఒకే భూమి, ఒకే కుటుంబం, ఒకే భవిత అన్నదే మూలమంత్రంగా సదస్సు జరిగింది. ఐక్యరాజ్యసమితి మొదలుకొని పలు అంతర్జాతీయ సదస్సుల్లో సంస్కరణలు అత్యవసరమన్న భారత్ వైఖరిని మోదీ ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. పేదరికం, ఆకలి సమస్యలతో పోరులో భారత్ ముందుందని మోదీ వివరించారు. ప్రజలందరినీ కలుపుకొని పోవడం ప్రధాన లక్ష్యంగా మా ప్రభుత్వ పదేళ్ల పాలన సాగింది. 80 కోట్లకు పైచిలుకు ప్రజలకు ఆహార ధాన్యాలను ఉచితంగా అందిస్తున్నాం. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఆరోగ్య బీమా, పెద్ద పంటల బీమా, పంటల రుణాల పథకాలు అమలు చేస్తున్నాం. తద్వారా 25 కోట్ల మంది భారతీయులు పేదరికం నుంచి బయటపడ్డారు అని వివరించారు. గ్లోబల్ సౌత్తో పాటు ఇతర దేశాలు కూడా వీటిని అనుసరిస్తే అద్భుత ఫలితాలుంటాయన్నారు. పేదరికం, ఆకలితో పోరాటానికి అంతర్జాతీయ కూటమిని ఏర్పాటు చేయాలని జీ-20 శిఖరాగ్ర సదస్సులో తొలిరోజు నిర్ణయం జరిగింది. జీ-20 శిఖరాగ్ర సదస్సులో భాగంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో ప్రధాని మోదీ సోమవారం సమావేశమయ్యారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల అనంతరం వారి మధ్య ఇది తొలి భేటీ. వారిద్దరూ పలు ద్వైపాక్షిక అంశాలపై మాట్లాడుకున్నట్లు సమాచారం. జీ-20 భేటీ నుంచి బ్రెజిల్ వెళ్లిన మోదీకి ఘనస్వాగతం లభించింది. ప్రవాస భారతీయులు సంస్కరణల శ్లోకాలాపన, సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లూలా డిసిల్వా ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్, స్పెయిన్ అధినేత పెడ్రో సాంచెజ్, సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్ తదితరులు ప్రధానితో భేటీ అయ్యారు.